Hi friends, welcome to our channel. రంపం జాయింట్ మోపు చేస్తున్నాడు చూడండి నేను.
హాయ్, ఈ రంపాలని ఆ పక్క ఈ పక్క 30 అరంగుణం ఫైల్ చేసి సాండ్రా మీద ఇలా క్లాంపులు బిగించుకొని ఇలా మట్టం వేసుకొని మట్టం ఇలా కరెక్ట్గా గ్యాపు ఎంత ఒక అరనూలు లోపు ఇంకా తగ్గించుకొని పెట్టుకోవాలి. అరనూలు తగ్గించి పెడితే మిషన్ ఇది జాయింట్ అయిన తర్వాత ఫైల్ చేసిన తర్వాత తిరిగేటప్పుడు ఊపు అట్లా ఊపు రాకుండా కరెక్ట్గా పై వీలు మీద కింద వీలు మీద కరెక్ట్గా తిరుగుద్ది. ఇది మట్టం వేసుకోవడం ఇలాగా. ఇది మట్టం. ఈ ఇతర రేకి ఇది ఎలిగారం, దీన్ని కొంచెం ఇలా తడపాలి. ఇలా తడిపేసి దీని ఎలిగారం ఇలా వేసుకోవాలి. తడపడం ఏంటంటే ఎలిగారం దీని మీద జారిపోకుండా తేమ మీద ఎలిగారం ఆగుద్ది తడి మీద ఇట్లా. అయిపోయిన తర్వాత దీన్ని ఇలా తీసుకొని ఇలా ఈ రెండు మందళ్ళు అలా పెట్టేసుకొని.